నిజామాబాద్ లో సంచలనం రేపిన కానిస్టేబుల్ ప్రమోద్ హత్య కేసు నిందితుడిని పోలీసులు సినిమా స్టైల్లో చేస్ చేసి మరీ పట్టుకున్నారు. 2 రోజుల క్రితం కానిస్టేబుల్ ప్రమోద్ ని కత్తితో పొడిచి పరారయ్యాడు నిందితుడు రియాజ్. అతన్ని నిజామాబాద్ నగర శివార్లోని సారంగపూర్ సమీపంలో అరెస్ట్ చేశారు. రోడ్డు పక్కనున్న పాడుబడ్డ లారీ క్యాబిన్లో దాక్కున్న రియాజ్ ని డ్రోన్ సహాయంతో వెంటాడి వేటాడి మరీ అదుపులోకి తీసుకున్నారు. అయితే తప్పించుకునే ప్రయత్నంలో ఆసిఫ్ అనే వ్యక్తి పట్టుకునేందుకు వెళ్ళగా అతనిపై నిందితుడు రియాజ్ కత్తితో దాడి చేయడం కలకలం రేపింది. ఈ దాడిలో ఆసిఫ్ తో పాటుగా రియాజ్ కి కూడా గాయాలు కావడంతో నిజామాబాద్ జీజీహెచ్ లో చికిత్స అయితే కొనసాగుతోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం నిజామాబాద్ జీజీహెచ్ నుంచి మా కరెస్పాండెంట్ దివాకర్ అందిస్తారు.
ఎట్టకేలకు ఘరానా నిందితుడు రియాజ్ను పోలీసులు పట్టుకున్నారు. సిసిఎస్ కానిస్టేబుల్ని హత్య చేసి పరారైన రియాజ్ను 2 రోజుల పాటు శ్రమించి ప్రత్యేక 9 బృందాలతో అంటే గాలింపు చర్యలు చేపట్టి అదుపులోకి తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిలో నిజామాబాదులోని ఉన్నటువంటి ఆసుపత్రిలో రియాజ్కు చికిత్స అందిస్తున్నట్టు సమాచారం అందుతుంది మనకు. ప్రస్తుతం ఇక్కడే ఇదే ఏరియాలో అంటే రియాజు మళ్ళీ ఒకసారి కత్తితో దాడి చేస్తారు, పెనుగులాట జరిగింది. అందులో గాయపడ్డటువంటి ఒక యువకుని కూడా ఇక్కడనే చికిత్స అందిస్తున్నారు. దాంతోపాటు రియాజ్ కూడా ఇక్కడే చికిత్స అందిస్తున్నట్లు తెలుస్తుంది. మొత్తం మీద ఈ రియాజు రెండోసారి కూడా కత్తితో దాడికి పాల్పడడం జరిగింది. సారంగపూర్ ఏరియాలో ఉన్నట్లు సమాచారం అందుకున్నటువంటి పోలీసులు అక్కడికి చేరుకున్నారు. ఆయనని అదుపులోకి తీసుకునే క్రమంలో స్థానికంగా ఉన్నటువంటి పౌరులు కూడా పోలీసులకు సహకరించారు. దీంతో రియాజ్ తన వెంట ఉన్నటువంటి కత్తితో మరోసారి ఒక పౌరుని మీద దాడి చేశాడు. ఆయన కూడా ప్రస్తుతం ఇక్కడే చికిత్స పొందుతున్నారు. అయితే రియాజ్పై ఎన్కౌంటర్ జరిగింది అని చెప్పి కొన్ని సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలను పోలీసు సిపి ఖండించడం జరిగింది. ఆయన ప్రస్తుతం పోలీసులు అదుపులోనే ఉన్నారు, ఎలాంటి కాల్పులు జరపలేదని చెప్పి ఆ ప్రకటన కూడా విడుదల చేశారు. ఇప్పటికైతే జీజీహెచ్లోని 4వ అంతస్తులో 407లో ఒకరు, 406లో వీరిద్దరిని చికిత్స అందిస్తున్నారు. ఇక్కడ నుంచి పోలీసులు అతన్ని కస్టడీకి తరలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఇష్యూ సంచలనం రేపింది. పోలీసులు కూడా సవాల్గా తీసుకున్నారు. పోలీస్ కుటుంబంలో ఒక వ్యక్తిని చంపేయడం అంటే ఒక పోలీసు విధుల్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ని హత్య చేయడంతో వాళ్ళంతా ఛాలెంజ్గా తీసుకున్నారు. ఖచ్చితంగా ఆయనని అదుపులోకి తీసుకుంటామని చెప్పారు. ఈ నేపథ్యంలోనే సిపి సాయి చైతన్య ఉన్నతాధికారులు, పోలీసు ఉన్నతాధికారులు కూడా 2 రోజుల నుంచి శ్రమించడం జరిగింది. 9 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి రియాజ్ని అయితే ఫైనల్గా అదుపులోకి తీసుకోవడం జరిగింది. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV9 Nizamabad.